ఈరోజు ఇంత పెద్ద ప్రెస్ మీట్ 200 దేశాలకి రీచ్ అవ్వడానికి ఎంతమంది లైవ్లు ఇస్తున్నారు? నేను చూడలేదు ఎవరు వచ్చారని. TV9 వచ్చిందా? చూడలే. ABN వచ్చిందా? లేదు. TV5 వచ్చిందా? లేదు, ఇప్పుడే చూస్తున్నా. NTV వచ్చిందా? లేదు. సాక్షి వచ్చిందా? లేదు. V6 వచ్చిందా? లేదు. ఇవి 100 కోట్లు 500 కోట్లు విలువైన ఛానళ్ళు. వాళ్ళ డప్పు వాళ్ళు కొట్టుకుంటారు. షర్మిల తుమ్మితే బ్రేకింగ్ న్యూస్లు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు కవిత తుమ్మితే బ్రేకింగ్ న్యూస్లు ఇస్తున్నారు. ఎందుకు? వాళ్ళు ప్యాకేజ్ స్టార్లు కనుక. మన శాంతి సభ TV9 14 గంటలు లైవ్ ఇచ్చింది. I'm very grateful. December 5th. ABN ఎప్పుడూ లైవ్ ఇచ్చింది. రేవంత్ రెడ్డి కలిసిన తర్వాత ఎందుకో మానేశాడు రాధాకృష్ణ. ఆ TV5 నాయుడా ఆయన దోచుకోవడంలో బిజీగా ఉన్నాడు ఆంధ్రాని, టీటీడీ చైర్మన్గా, టీడీపీ లీడర్ కనుక.